హాయ్ అందరికీ, నేను ఇప్పుడైతే మా ఊరు నుంచి చింతూరు వెళ్తున్నా. చూడొచ్చు ఇల్లులు. ఎందుకు వెళ్తున్నా అనేది కూడా చెప్తాను. మన వీడియోస్ చూసి, మన కంటెంట్ చూసి మన చింతూరు ఐటీడీఏ పిఓ సార్ అయితే మనకి ఒక ప్రాజెక్ట్ అనేది అప్పగించారు. ఆ ప్రాజెక్ట్ని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత మనది. మన మీద పిఓ సార్ పెట్టుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి. మన ఇంత ట్రైబల్ విలేజ్ లోపల నుంచి మన వీడియోస్ చూస్తూ మన పిఓ సార్ మనకు ఒక అవకాశం, మనకు అలాగే సపోర్ట్ చేయడం అనేది చాలా పెద్ద విషయం. దాంట్లో మీ భాగం కూడా. మీరు వీడియోస్ చూసి సపోర్ట్ చేయడం వల్లనే మన వీడియోస్ అనేది పిఓ సార్ రీచ్ అయినాయి మన వీడియోస్. ఊరికైతే రోడ్ లేదు, ఎటు వెళ్ళాలన్నా ఈ దారే వెళ్ళాలి. ఇది మాకు మేము చేసుకున్న ఒక దారి మాత్రమే. మనమైతే రోడ్డుకి వచ్చేసాం. చూడండి రోడ్డు. మా విలేజ్కి వెళ్ళాలంటే ఇటు వెళ్ళాలి. ఇటు ఒక విలేజ్ ఉందని కూడా ఎవరికి తెలియదు. అలాంటి విలేజ్, రోడ్డు లేదు, కరెంట్ లేదు, ఏమీ లేదనమాట. మా విలేజ్ లాగా ఇబ్బందులు పడుతున్న విలేజ్లు మన చింతూరు మండలంలో ఎన్నో ఉన్నాయి. వాటి గురించి కూడా మన పిఓ గారు కొంచెం ఆలోచిస్తారని రిక్వెస్ట్ చేస్తున్నాను. నేను చింతూరు వెళ్ళేటప్పుడు ఎన్నో ప్రాబ్లమ్స్ని చూస్తూ వెళ్ళాను. మధ్యలో కనిపిస్తున్న లారీ పైప్ పగలడం వల్ల ఎటు కదలకుండా అయింది. ఇక్కడైతే రోడ్ వర్క్ నడుస్తుంది. లారీ అనేది మధ్యలో ఆగిపోయింది. అది కూడా సింగిల్ రోడ్డు. దానివల్ల ఎక్కడి అక్కడ ట్రాఫిక్ అనేది జామ్ అయిపోయింది. అలాంటి టైంలో మన ఎమర్జెన్సీ అంబులెన్స్ వెహికల్స్ ఇరుక్కుంటే చాలా ప్రాబ్లం. హాయ్ అందరికీ, నేను మీ Madivi Sanju. ఇవాళ అయితే మనం చింతూరు ఐటీడీలో ఉన్నాం. చూడొచ్చు, జనజాతీయ గౌరవ దినోత్సవం ఈవెంట్. ఇది మన ఆదివాసీకి సంబంధించిన ఈవెంట్. ఇక్కడ కనిపిస్తున్న యూత్ గ్యాంగ్ అంతా మన సబ్స్క్రైబర్ అండ్ మన ఫాలోవర్స్. మనల్ని సపోర్ట్ చేసే వాళ్ళు బాధపడకూడదు అనేసి ఒక్కొక్కరికి లైన్లో ఫోటోలు ఇచ్చాను. మన కొమ్ముకోయ డ్యాన్స్తో అయితే పిఓ గారికి గ్రాండ్గా వెల్కమ్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్ని సక్సెస్ఫుల్గా ఐటీడీలో కంప్లీట్ చేసి దగ్గరలో ఉన్న బాయ్స్ ఏపీఆర్ హాస్టల్కి వెళ్ళడం జరిగింది. అక్కడున్న ఈ స్కూల్ పిల్లలు పిఓ గారికి బ్రిటిష్ గెటప్తో గ్రాండ్గా వెల్కమ్ చేయడం జరిగింది. బిర్సా ముండా అంటే ఒక వ్యక్తి మాత్రమే కాదు, మన ట్రైబ్స్ కోసం పోరాడి తన ప్రాణాలని అర్పించిన ఒక గొప్ప నాయకుడు. మన కల్చర్ని చక్కగా డ్యాన్స్తో చూపిస్తున్న పిల్లలు.
ఈ 15 డేస్ కార్యక్రమంలో మన వాళ్ళది లైఫ్ సెలబ్రేట్ చేస్తున్నాం.
మన ఆదివాసీ ట్రైబ్స్ కల్చర్ ఈ 15 డేసే కాదు, పెళ్ళిల్లో, ఫంక్షన్లో, ప్రతి దాంట్లో ఉంటుంది. ఇంతకీ మా ఊరు పేరు చెప్పలేదు కదా, ఏడుగురాళ్లపల్లి పంచాయతీ, కాటుకపల్లి బండ్రే మధ్యలో వెంకటాపురం అనే గ్రామం మాది. మమ్మల్ని ఈ ఈవెంట్కి ఇన్వైట్ చేసిన మన పిఓ గారికి అయితే మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మీరు మాకు ఇచ్చే support like and subscribe and comment.